So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 28వ తారీఖు 2వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఏసియాలోనే చేదు అనుభవం కలిగిన ఎయిర్పోర్ట్ అంటూ ఏదంటూ ఉంది అంటే అది కువైట్ అంట. అంటే అత్యధికంగా ప్రయాణికులకు చేదు అనుభవాలు ఎదురయ్యాయంటండి. ఆన్లైన్లో కూడా, గూగుల్లో కూడా కువైట్ ఎయిర్పోర్ట్కి చాలామంది బ్యాడ్ రివ్యూస్ ఇస్తున్నారు, నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. అంటే అత్యధికంగా చేదు అనుభవాలు ఎదురయ్యాయంట కువైట్ ఎయిర్పోర్ట్లో ఏషియాలోనే. ఓకే, నెక్స్ట్ ఎంఓఏ అధికారులు, మేము ఎంఓ అధికారులు అని చెప్పి వీడియో కాల్ చేస్తారు, పోలీస్ డ్రెస్లో ఉంటారు. సో కొందరికి కాల్ చేసి డబ్బులే దోచుకుంటారని చెప్పి గతంలో చాలా వీడియోస్ చెప్పుకున్నాం మనం. అయితే రీసెంట్గా ఒక ఎక్స్పర్ట్ దగ్గర ఇలాగే ఎంఓ అధికారులు అని చెప్పి ఫోన్ చేసి అతని అకౌంట్లోంచి, బ్యాంక్ అకౌంట్లోంచి 3500 దినార్లు కొట్టేశారంట. ఆల్రెడీ చాలాసార్లు సోషల్ మీడియాలో వీడియోస్ వస్తున్నాయి, కానీ కూడా కొందరు అవేర్నెస్ లేదు ఇంకా. నెక్స్ట్ సాల్మియాలో ఒక బిల్డింగ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ తర్వాత నేషనల్ హాలిడే, నేషనల్ డేస్ మన సెలబ్రేషన్ అయ్యాయి కదా. ఈ నేషనల్ డే సెలబ్రేషన్ టైంలో కువైట్లో 16.8 మిలియన్ గ్యాలన్ వాటర్ సేవ్ అయిందండి ఈ సంవత్సరం. అయితే అంటే ఇంతకు ముందు ఈ వాటర్ బబుల్స్ అవి వాడుతుంటే ఫైన్లు అని చెప్పి ముందుగా అనౌన్స్ చేశారు కదా. అయితే 16.8 మిలియన్ ఇన్ని గ్యాలన్ల వాటర్ సేవ్ అయిందంట ఈ సంవత్సరం కువైట్కి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మీ దగ్గర అక్కామ ఉందా? మీ దగ్గర సౌదీ అక్కామ ఉందా? అయితే ఆ అక్కామలో దగ్గర దగ్గర 12 వివరాలు ఉంటాయి ఒక అక్కామాలో. ఆ వివరాలు ఏంటంటే, ఒకటి మీ ఫుల్ నేమ్ ఇంగ్లీష్లో ఉంటుంది, అరబిక్లో ఉంటుంది. నెక్స్ట్ అక్కామా నెంబరు అరబిక్లో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. తర్వాత అక్కామా వర్షన్, ఈ అక్కామా వర్షన్ ఏంటంటే ఇది ఎన్నిసార్లు రెన్యూల్ చేయబడ్డది అనేది కూడా వర్షన్ బట్టి తెలుస్తుందంట. నెక్స్ట్ ఈ ప్లేస్ ఆఫ్ ఇష్యూ, ఏ ప్లేస్లో ఇష్యూ చేశారు, డేట్ ఆఫ్ ఇష్యూ ఏ డేట్లో ఇష్యూ చేశారు, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, ఆ వ్యక్తి ఏ సమయంలో ఏ డేట్లో పుట్టాడని ఉంటుంది. నెక్స్ట్ ప్రొఫెషన్ ఆఫ్ వర్క్, అంటే అతను ఏ వర్క్ చేస్తాడో అనే ప్రొఫెషన్ కూడా అందులో మెన్షన్ చేయబడుతుంది. నేషనాలిటీ, అతను ఏ దేశానికి సంబంధించిన వాడు, రిలీజియన్, అతను ఏ మతానికి సంబంధించిన వాడు. సో ఎంప్లాయర్, ఇతనికి వీసా ఇచ్చింది ఎవరు, ఇతను ఎవరి దగ్గర వర్క్ చేస్తున్నాడు, ఎంప్లాయర్ ఎవరు, ఇన్ని వివరాలు ఈ అక్కామాలో ఉంటాయంటండి. ఒక్క సౌదీ అక్కామాలో ఇన్ని వివరాలు ఉంటాయంట. ఓకే, మీ దగ్గర సౌదీ అక్కామా ఉంటే జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తాం. ఏ విషయానికి వెళ్తే యూఏఈలో ఒక ఇండియన్ వ్యాపారవేత్త ఫిరోజ్ అనే వ్యక్తి 900 మంది ఖైదీలకి గవర్నమెంట్కి మనీ చెల్లించి విడుదల చేశారంటండి. 900 మంది ఖైదీలకి, చాలా కోటీశ్వరుడు ఇతను. సో ఇతను ఖైదీలు ఎవరైతే ఉన్నారో జైల్లో శిక్ష అనుభవిస్తున్నారో వీరి కోసం గవర్నమెంట్కి ఫైన్ చెల్లించేసి 900 మందిని విడుదల చేశారంటే ఇప్పటికీ ఇతను దగ్గర దగ్గర 20,000 మందిని, అక్షరాల 20,000 మంది జైల్లో ఉన్నవాళ్ళు విడుదల చేశాడంటండి. గొప్ప మనిషి, పెద్ద ఆయన కదా. ఓకే, నెక్స్ట్ దుబాయ్లో ట్యాక్సీలు, దుబాయ్ మార్కెట్లో ఇప్పుడు ట్యాక్సీలు కొత్త కొత్త ట్యాక్సీలు వచ్చేస్తున్నాయి. 5,660 ట్యాక్సీలు వచ్చాయి ఇప్పుడు దుబాయ్ మార్కెట్లోకి. సో నెక్స్ట్ లేబర్ మినిస్టర్ వారికి చాలా కంపెనీలు అంతే, కొన్ని కొన్ని కంపెనీస్ వారు అకామిడేషన్ సరిగ్గా ఇవ్వట్లేదు, సో వర్కర్స్ చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఒకే రూమ్లో ఎక్కువ మంది పెడతారని చెప్పి కంప్లైంట్స్ అందిన తర్వాత చర్యలు తీసుకున్నాయి. ఇప్పుడు చాలా వరకు కంపెనీలో అకామిడేషన్ పద్ధతి బాగా మారిపోయిందంట.
ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే నలుగురు ఆన్లైన్ ఫ్రాడ్ చేసే వ్యక్తులు నలుగురిని అరెస్ట్ చేశారు. సో ఫోన్ చేయడం, మీకు మెసేజ్ వస్తుంది చూడండి, లాటరీ తగిలింది, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పద్ధతిలో మోసాలు చేస్తుంటారు వీళ్ళు. నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ రోజు నుండి జుమ్మా వరకు, శుక్రవారం వరకు, జుమ్మా వరకు వర్షం పడుతుంది కంటిన్యూ అని చెప్పి, పడుతుందని చెప్పి కంటిన్యూ అని చెప్పి వాతావరణ శాఖ వారు అనౌన్స్ చేశారు. అయితే వర్షం పడుతుందా? పడితే కొంచెం కామెంట్లో పెట్టండి. ఆల్రెడీ నార్త్ సైడ్ వర్షం పడుతుందంట, నాకు ఆల్రెడీ కబురు వచ్చింది. ఓకే, నెక్స్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుందండి ఒక వీడియో. ఇది ఒక మహిళ ఖురాన్లో ఉన్న అక్షరాలతో ఒక డ్రెస్ కుట్టించుకుని ఆ డ్రెస్ వేసి తిరుగుతుందంటండి ఒక మహిళ. సో ఈమె పైన చాలామంది దాడి చేశారు. సమయానికి పోలీసులు వచ్చి ఆమెను కాపాడడం జరిగింది. ఇది కాకపోతే ఇస్లామాబాద్ జరిగింది. మనకు టిక్టాక్లో బాగా వైరల్ అవుతుంది ఓమన్లో. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే వ్యాట్, వాల్యూ యాడెడ్ ట్యాక్స్, ఈ వ్యాట్ని అన్ని రంగాల్లో విధిస్తే కనుక గవర్నమెంట్కి అత్యధికంగా రెవెన్యూ వస్తుందని చెప్పి ఎంపీలు అభిప్రాయపడుతున్నారు. ప్రతిదానికి వ్యాట్ వేసేస్తే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుందని చెప్పి ఎంపీలు పార్లమెంట్లో తన యొక్క ప్రపోజల్ తెలియజేశారు. సో నెక్స్ట్ బహ్రెయిన్లో బహ్రెయిన్ అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో, అంటే బహ్రెయిన్ దేశం తరపు నుండి అన్ని దేశాల్లో అంబాసిడర్లు ఉంటారు కదా, ఆ అంబాసిడర్లు అందరినీ కూడా ఒకే రోజు మొత్తం మార్పులు చేసేసారు. మొత్తం అన్ని దేశాల్లో ఒకే రోజు మొత్తం రీప్లేస్ చేశారు కొత్త కొత్త వాళ్ళని. తర్వాత ఒక బ్యాంక్ ఎంప్లాయీకి 4 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 బిడీలు ఫైన్ వేశారు. ఇతను 4 లక్షల బిడీలు ఫ్రాడ్. నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖత్తారీ అకాఫారు అనౌన్స్ చేశారండి. సో మార్చి 11వ తారీఖున రోజా మొదటి రోజు, రమాదాన్ యొక్క రోజా మొదటి రోజు అని చెప్పి అకాఫారు అనౌన్స్ చేశారు అధికారికంగా. నెక్స్ట్ ఖతార్ ఇప్పుడు ఫ్రాన్స్లో, ఖతారు దేశం ఫ్రాన్స్ దేశంలో 10 బిలియన్ యూరోలు ఇన్వెస్ట్ చేయనుంది. ఆ దేశం యొక్క డెవలప్మెంట్ కోసం ఖతార్ ఇన్వెస్ట్ చేయనుంది 10 బిలియన్ యూరోలు. సో నెక్స్ట్ మార్చి నుండి ఏప్రిల్ వరకు పీతలు పట్టుకోకూడదు ఖతర్లో. ఓకే, పట్టుకున్నారా? పట్టుకోకూడదు, బ్యాన్, గవర్నమెంట్ బ్యాన్ చేసింది. Okay, bye.